Taste Daily. Taste the Daily.
ఆ ఎమ్మెల్యే మంత్రి పదవి కోసమే కొత్త డ్రామా మొదలుపెట్టారా? తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా? అందుకే ఆయన నోటి నుంచి వైరాగ్యపు మాటలు వస్తున్నాయా? ఆ ఇన్స్టెంట్ వైరాగ్యం వెనుక అసలు మ్యాటర్ వేరే ఉందా? ఎవరా శాసనసభ్యుడు? టీడీపీలో ఆయన గురించి ఎలాంటి చర్చ నడుస్తోంది? ప్రతికూల పరిస్థితుల్లో కూడా తన మెలో డ్రామాతో సానుభూతి సంపాదించుకోవడంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దిట్ట. వైసీపీ నుంచి రెండు సార్లు గెలిచిన ఆయన గత ఎన్నికల సమయంలో టీడీపీలోకి జంప్ కొట్టి హ్యాట్రిక్ విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. పార్టీలో చేరే సమయంలో మంత్రి పదవిస్తామని కోటంరెడ్డికి హామీ ఇచ్చారట. దీంతో కూటమి సర్కారు కొలువుదీరిన వెంటనే తనకు మంత్రి పదవి వస్తుందని, జీవితాశయం నెరవేరబోతోందని అనుచరులకు తెగ చెప్పేసుకున్నారట. తీరా చూస్తే ఇప్పుడు వాతావరణమే కనిపించకపోతూ ఉండడంతో కొత్త డ్రామా మొదలెట్టినట్టుగా గుసగుసలాడేసుకుంటున్నాయి సింహపురి రాజకీయ వర్గాలు. ఇటీవల పొట్టిపాలెం కలుజుపై వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన సందర్భంగా ఎమ్మెల్యే అన్న మాటల చుట్టూ సరికొత్త చర్చలు మొదలయ్యాయి. వచ్చే ఎన్నికల్లో తన తమ్ముడు గిరిధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేస్తారని ప్రకటించారు శ్రీధర్ రెడ్డి. పార్టీ నేతలు సహకరించాలని కూడా కోరేశారు. దీంతో సడన్ గా కోటంరెడ్డి నోటి నుంచి ఈ రిటైర్మెంట్ మాట ఎందుకొచ్చిందబ్బా అని కూపీలాగితే కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయట. ఎప్పటికప్పుడు నాటకీయ పరిణామాలు సృష్టించడంలో దిట్టైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరోసారి తన కౌశలాన్ని ప్రదర్శిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం Andhra Pradesh లో కేబినెట్ పునర్వ్యవస్థీకరణ చర్చలు జోరుగా నడుస్తున్నందున ఇప్పుడు మొదలు పెడితే గాని అప్పటికి వర్కౌట్ అవ్వదన్న ఉద్దేశంతో తమ్ముడి పొలిటికల్ కెరీర్ నా రిటైర్మెంట్ అంటూ ఎమోషనల్ డ్రామా పండించే ప్రయత్నం చేస్తున్నట్టుగా అంచనా వేస్తున్నారు పరిశీలకులు. మైకు ముందు సెంటిమెంటు డైలాగ్స్ చెప్తున్నా వెనక మాత్రం తనను చంద్రబాబు మోసం చేశారంటూ అడిగినోళ్లకి అడగనోళ్లకు తెగ చెప్పేస్తున్నారట. అందుకే ఇలా మరోసారి పోటీ చేయబోనని ప్రకటిస్తే అది పార్టీ పెద్దలకు చేరి రేపు పునర్వ్యవస్థీకరణలో తనకు ఛాన్స్ దక్కుతుందన్నది ఆయన లెక్కగా అంచనా వేస్తున్నారు కొందరు. ఎత్తుగడల గురించి చంద్రబాబుకు ఫుల్ క్లారిటీ ఉన్నందునే ఈయన ఎంత సెంటిమెంటు పండిస్తున్నా అట్నుంచి మాత్రం నో రియాక్షన్ అన్న మాటలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన జీవితాశయం నెరవేరకుండానే పొలిటికల్ రిటైర్మెంట్ తీసేసుకుంటారా, లేక ఎన్నికలకి ఇంకా మూడున్నరేళ్ల టైం ఉంది కాబట్టి అప్పటికి మనసు మార్చుకుంటారని మాట్లాడేసుకుంటున్నాయి నెల్లూరు రాజకీయ వర్గాలు. నెల్లూరు రూరల్లో వైసీపీ బలహీనంగా ఉందని, ఈసారి తన తమ్ముని నిలబెట్టి మరోసారి గెలిపిస్తానని టీడీపీ పెద్దలకి ఇప్పటికే చెప్పారట కోటంరెడ్డి. మొత్తం మీద అమాత్యా అనిపించుకోవాలన్న కోటంరెడ్డి కోరిక చుట్టూ కొత్త చర్చలు మాత్రం మొదలైపోయాయి.